హాయ్ అండి, welcome back to my channel. నేను ఇప్పుడు ప్రిపేర్ చేసే కర్రీ వచ్చేసి బంగాళదుంప కోడిగుడ్డు కర్రీ అండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ కాంబినేషన్ కూడా చాలామందికి ఇష్టం. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి కోడిగుడ్లు, బంగాళాదుంపలు, ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, మసాలా, గరం మసాలా పేస్ట్ అండి. ముందుగా ఓ పాన్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే ఉడకబెట్టిన గుడ్లు ఫస్ట్ మనం ఫ్రై చేసుకోవాలండి. అవి కింద అంటుకోకుండా ఉంటాయని చెప్పి ముందుగా వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు వేసుకుని బాగా దోరగా వేపుకోవాలండి. వేగిన తర్వాత దాంట్లోనే మనం కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చండి. ఎందుకంటే మధ్యలో వేస్తే దానికన్నా ఫస్ట్ వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అవి బాగా మగ్గుతాయి కదండి, అందుకని కొంచెం మూత పెట్టాను. మూత పెట్టి తీసాక అవి ఫ్రై అయినాయో లేదో కొంచెం చూసుకోవాలండి. సిమ్లో పెట్టి వండుకుంటే కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అవి బాగా ఫ్రై చేశాక ఈలోపు మనం బంగాళదుంప ముక్కలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్నాక మనం గరం మసాలా పేస్ట్ వేసుకోవాలి. దీంట్లో నేను వేసింది ఏంటంటే మొత్తం హోల్ గరం మసాలా, కొంచెం కొబ్బరి కలిపి పేస్ట్ చేస్తానండి. పేస్ట్ చేసి ఆ పేస్ట్ చేసాను. టేస్ట్ అయితే సూపర్ ఉన్నదండి, చాలా బాగుంటుంది టేస్ట్. అంటే మనం షాప్ మీద మసాలా వేసుకునే కన్నా ఇలా మనం ఓన్గా ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. అందుకనే ఇలా మసాలా పేస్ట్ చేసి వేసానండి. చాలా బాగున్నది టేస్ట్ వచ్చి. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ చేయాలి. అది బాగా పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. అంటే కొంచెం నూనె పైకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోనే మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకోవాలండి. అంటే చాలామంది ఇది ముందు ఉడికించి పక్కన పెట్టుకుంటారు. నేను అలా ఉడికించలేదండి. దీంట్లోనే డైరెక్ట్గా పీల్ తీసి ముక్కలు చేసుకుని వేసేసుకున్నానండి. ఈ వేసేసుకున్నాక అది బాగా మగ్గడానికి కొంచెం మూత పెడుతున్నాను. మూత పెట్టాక ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఉడికాకనే మనం వాటర్ వేసుకోవాలి, లేదంటే ముక్క అలా ఉడకకుండా ఉండిపోద్దండి వాటర్ తగిలిందంటేనే. ఈలోపు నేను ఎగ్స్ కొంచెం దీంట్లో తిప్పుతాం కదా, మళ్ళీ అవి పాడైపోతాయని చెప్పి ఎగ్స్ తీసి పక్కన పెడుతున్నానండి. పక్కన పెట్టి ముందు అదంతా బాగా మగ్గే వరకు కూడా చూడాలండి. మగ్గాక కొంచెం మనం ఇందాక మిక్సీ కొట్టుకున్న జారు ఉంటుంది కదండి, దాంట్లో వాటర్ వేసి ఆ మిక్సీలో వేసిన వాటర్ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలండి. దీంట్లో వేసేసుకుని అది బాగా నూనె తేలే వరకు ఉంచాలండి. ఈలోపు కొంచెం కారం కూడా వేస్తానండి, ఎందుకంటే నేను ముందు చిల్లీస్ వేయలేదు, అంటే డైరెక్ట్గా కారమే వేద్దాం కదా అని చెప్పి. మొత్తం ఆ మసాలా అంతా కూడా ముక్కలకు పట్టేలా బాగా తిప్పాలండి. తిప్పాక అప్పుడు మనం కొంచెం కారం యాడ్ చేసానండి. కొంచెమే వేసాను కారం అయితేనే, ఎందుకంటే మేము కొంచెం కొంచెంగానే తింటామండి కారం అయితే. మా బాబు అంత పెద్ద కారం తినండి.
అందుకని ఆ కారం వేసి బాగా తిప్పేశాక ఆ వాటర్ వేసేసానండి. వాటర్ వేసాక ఇంకా కొంచెం మనకి కొంచెం ముక్క ములగయ్యే వరకు కూడా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసాక ముక్క బాగా మగ్గేంత వరకు మనం సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నాక అప్పుడు మనకి కర్రీ రెడీ అవుతుంది. వాటర్ వేసాక కూడా కొంచెం మనం మొత్తం తిప్పాలండి. తిప్పేసాక మూత పెట్టాలి. మూత పెట్టాక అది కొంచెం కూర దగ్గర పడుతుంది అన్నప్పుడు మనం దాంట్లో ఎగ్స్ వేసేయాలండి. ఉప్పు కారం బాగా పీల్చుకుంటాయి కదండి, మసాలా కూడాని టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేశారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.